హలో యూట్యూబ్ ఫ్యామిలీ, దీన్నే బాలింతకాయ అంటారు. సో ఇది ఎలాంటి ఆయుర్వేదిక్ షాప్లో అయినా కిట్ ఫామ్లో అమ్ముతారనమాట. Twenty to twenty one ayurvedic ingredients అనేవి ఒక ప్యాకెట్లో అమ్ముతారు. అవి తెచ్చేసుకొని ఆవు నెయ్యిలో వేయించుకొని పౌడర్ చేసేసి పాత బెల్లంలో పాకం పట్టేసి ఇలా సున్నుండల ఫామ్లో చేసుకోవాలి. పరగడుపునే మనం ఎంటీ స్టమక్ మీద కొంచెం వాటర్ తాగేసి అప్పుడు ఇది ఒకటి ఆర్ రెండు రెండు మాత్రమే రోజుకి వేసుకోవచ్చు. వేసేసుకొని చూ చేసుకొని నవలేయడమే. సో డెలివరీ అయిన ట్వంటీ వన్ డేస్ నుండి వాడుకోవచ్చు. నాన్ వెజ్ తిన్న రోజు మాత్రం అస్సలు తినద్దు, ఎందుకంటే వేడి చేస్తుంది. సో వేసుకున్న రోజు మాత్రం వాటర్ అండ్ మజ్జిగ బాగా తాగాలి. ఇది వచ్చేసి గోందు అనమాట. దీంతోనే గోందు లడ్డు చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అండ్ ఎండు కొబ్బరి వేసి చేసుకోవాలి. ఇవన్నీ తింటే ఏంటంటే మనకి నడుంలో బలం బాగా పెరుగుతుంది. డెలివరీ అయిన తర్వాత ఫుల్ ఎనర్జీ వస్తుంది.